బా, ఈయన పొద్దున్న లేచి వేయండు, ఇంతవరకు జాడ లేడు పత్తలేడు, ఎక్కడ తిరుగుతాండో ఏమో. ఇంటికైతే రాని సంగతి చెప్తా.
మమ్మీ స్కూల్ కూడా మీద టిఫిన్ పెట్టు.
పెడతా ఆగరాదురా, తంతలేవనోడు గోక్తలేసిండట. అన్ని మీ అయ్యే బుద్ధులే. పా, ఆ రూమ్లో బట్టలు ఎత్తపా, నీకు ఊకే తిండి లోకమేనా? నడు. నేను ఇంత మొత్తుకున్న సప్పుడు ఎత్తానేమో చూడు మీ అయ్యా.
ఏందే అచ్చుడితోటి మొదలు పెట్టినావా నేను సుప్రభాతం?
నేను మాట్లాడితే నీకు సుప్రభాతం లెక్కనే ఉంటది. నిన్నే చెప్పినా ఇంట్లోకి సామాన్లు తెమ్మని, ఇంతవరకు నా మాట నీకు చెవున పట్టిందా?
ఓ కాదా అనే నీ బాధ, అందుకే నా కసుబుస్సులాడుతున్నావు. తెత్త తీయరాదు, ఏమెత్తిపోతుంది ఇప్పుడు?
తెచ్చుడు కాదు, మొన్న చెప్పిన రాక రాక మా చెల్లె మన ఇంటికి వస్తుందని. అయినా మా వాళ్ళు వస్తారంటే నువ్వు ఎప్పుడు ఇట్లనే ఎత్తావు.
ఏ ముందు నీ లొల్లి ఆపి పిల్లలను బడికి పంపి తర్వాత నాతో పెట్టుకుందో లొల్లి కానీ.
నేను పంపేపోతే రోజు నువ్వు పంపించినట్టు. రేషన్కి ఏం తక్కువ లేదు. పారా, ఈరోజు మీకు సివిల్ డ్రెస్లే కదా. చలో.
అవును జ్యోతి, నేను ఒక మాట అడిగితే ఏమనుకో కదా. నేను
ఏందో అడుగు.
నన్ను పట్టి పీడించకుంటే నీకు తిన్నది అరగదు కానీ, అందుకేనే ఉన్నది ఉన్నట్టు అంటే ఉళ్ళు ఉండద్దు అంటారు. ఏం చూస్తాను మిడిగుడ్లు వేసుకొని ఆ సంచి రేపో సామాన్ తెత్తా. అగో మళ్ళా గానే కూర్చో, తేపో మళ్ళా తేలేదంటావా? పో.
ఆగు ఆగు,
ఏమైంది?
నువ్వు ఇడికే చాలు, లోపలికద్దు. మా బావ అయితేనే మా వాళ్ళ నొప్పిస్తాడు.
అవును కానీ మీ బావ ఒప్పుకుంటాడా మరి?
మా బావ మాటలకే ఉబ్బుతాడు. ఆయన బయటకు వచ్చినాక నీకు ఫోన్ చేస్తా. నీ మాటలతోటి ఆయనను వంగి.
సరే సరే, ఒప్పించిరా పో.
అబ్బా ఏమున్నదిరా పోరి, ఖతర్నాకున్నది ఇది. మా ఇంటికి వస్తే బాగుండు.
వచ్చిన మనుషులే.
వచ్చినాక అక్క బ్యాగ్ తీసుకో, బరువుకు చెయ్యి అంతా నొత్తుంది.
అయ్యో ఏమి చూస్తానో నోరంతా తెరుచుకొని ఈగలు గిట్ల చూస్తాయి. ఆ నోరు మూసుకొని బ్యాగ్ కొంటావా ఇంట్లో పెట్టుకో. మా చెల్లెకు చెయ్యి అంతా నొత్తుందట. పో పో బ్యాగ్ ఇంట్లో పెట్టుకో. ఏం చూస్తాను? అబ్బా చెల్లె ఎన్ని రోజులు అవుతుంది నువ్వు మా ఇంటికి రాక.
అవునా,
నేను కూర్చో చెల్లె.
కూర్చోవే.
తిన్నావా ఏమన్నా? మరి తిని బయలుదేరినావా?
తిన్నాక్క. మంచిగా ఉన్నారా అక్క?
అట్లనే మీ బావ సంగతి తెలిసిందే కదా. మన పెళ్ళప్పుడు చిన్న పిల్ల, ఇప్పుడు చూడు ఎంత పెద్దదయిందో. పట్నంలో చదువుకుంటాంది మా చిన్న బిడ్డ.
అగో ఏంది బావ మాట్లాడతలేవు?
మీ అక్క చెల్లెలే మాట్లాడుకుంటారు కదా, నాకేడా సందిస్తారు?
బావేందే బాగానే జోకులు చేస్తాండు.
బాగానే ఎత్తాడు, గవిటికి ఏం తక్కువ లేదు. కుళ్ళిపోయిన టమాటా జోకులు.
అవునే, నన్ను అన్నుడే ఉన్నదా? మీ చెల్లెకేమైనా అండి పెట్టేది ఉన్నది?
అయ్యో నా మతి మరపు మండ, నువ్వు అత్తనవని పొద్దుగాలనే వండి పెట్టిన చెల్లె, నువ్వు చేయగడుక్కోపో చెల్లె.
సరే అక్క.
ఏం సంగతి పిల్ల చెప్పు.
ఏమున్నదిలే బావా, నేను వచ్చేటప్పుడే అనుకున్నా బావ మాట్లాడతాడో లేదో అనుకున్నా, కానీ నువ్వు మంచిగా మాట్లాడుతున్నావు బావా.
ఇగో నువ్వు అన్నం తినిపో, నాకు కొంచెం పన్నది, నేను పోయేస్తా.
ఏడికి బావా?
ఇదే మన సారయ్య దుకాణం కాడికి.
సరే బావా.
చెల్లె అన్నం తిందురా.
సరే అక్కపా.
మళ్ళీ సిగరెట్.
అన్న మీరు Kanakam Venkat అన్న?
అవును తమ్మి, ఇంతకు నువ్వెవరు?
అన్న ఇంకా చింతకింద కొడుకున్నా, నా పేరు దీపక్ అన్న.
రాజే. ఓహో నువ్వా తమ్మి?
అవునన్న.
మీ అయ్యే చెప్పేటోడు ఎక్కడో పట్నంలో చదువుతున్నావు అటగా.
అవునన్నా. అన్న మీ గురించి చాలా నిన్నన్న, మీరు చెప్పే మాటలు మన ఊళ్ళో చాలా మంది ఇన్స్పిరేషన్ తీసుకుంటారన్న. అది మన ఊరిలో అనుకోంగిన్నన్న, అందుకే మిమ్మల్ని పరిచయం చేసుకుందాం వచ్చిందన్న.
దాందే ఉంది అంత మీ అభిమానం తమ్మి.
ఈ మాటలు మీ గొప్ప వాళ్ళకి వస్తాయి అన్న.
నా మాటలు గొప్పగా ఉంటాయన్న సంగతి నాకే తెలియదు. వీడు చెప్పిండంటే నేను గొప్పనే.
అన్న నేను పొగినట్టు కాదన్న, నా మనసులో మాట చెప్పిందన్న నీకు.
ఏమున్నా తమ్మి, మాటలే కదా. ఇన్నోళ్ళు బాగుపడితే అదే సంతోషం ఉంటా తమ్మి.
రే నమస్తే. అరే ఇక్కడున్నారా అయ్యా? నేను మీకు ఫోన్ చేద్దాం అనుకున్నా.
బాగా హ్యాపీగా ఉన్నావురా?
ఆహా ఏం లేదా, ఓ తమ్ముడు కలిసిండు. గిన్ని రోజుల్లో నా స్నేహం ఎప్పుడన్నా ఒప్పుకున్నారా నన్ను? ఆడు చెప్పిండు మన మాటలు ఊళ్ళో ఆదర్శంగా తీసుకుంటారు.
ఏంటిదో
మన చింతకింది రాజయ్య కొడుకులేడా?
గా రాజన్న కొడుకా?
వాడే చెప్పిండు ఇంతకుముందే,
వాడు ఏమన్నాడు నీతోడు అసలు?
నా మాటలు చాలా గొప్పగా ఉంటాయి అన్న.
గాంధీ మహాత్ముని అయిపోయినావు అయితే.
ఆమె ఒప్పుకోరు కాదు. అయినా మీరు నా చెడ్డి దోస్తులరా, కానీ నేను ఇంకా అర్థం చేసుకుంటా లేరా మీరు?
వాడు సిటీలో ఉండాడు, నిన్నేదో బిస్కెట్ చేస్తాడు, నాకు అర్థమవుతుందిరా.
ఏమోరా, అరే లోకం అంతా మారినా మీరు మారారని ఇప్పుడు అర్థమైంది రయ్యా నాకు.
ఇక మేం చెప్పినా నువ్వు మారావని మాకు అర్థమవుతుంది ఇప్పుడు.
మే గట్ల కాదా? అరే చెడ్డీ కానించి చూస్తారు, ఇంకా మీరు అర్థం చేసుకోకుంటే ఎట్లారా?
అరే నేను సీరియస్గా చెప్తున్నా, వాడు చెప్పింది నువ్వు నిజమే అనుకుంటున్నావు అనుకో, కానీ పూర్తిగా మాత్రం నమ్మకు. ఎందుకంటే మేము చెప్పేది కూడా కొంత నమ్ము. నేను మేము చిన్నప్పటి నుంచి వస్తాను కదా.
మేము చెడ్డి దోస్తాం కాబట్టి మమ్మల్ని కూడా నమ్మాలి నువ్వు.
గట్ల ఏదో రోజు గీక్తో నీకు అగ్గిపుల్ల.
అయినా నీకు మంచి చెప్తే ఎక్కుతారు.
బా ఆకలి అవుతుంది, అన్నం వేసుకురా.
బావా, నాకు మీ ఊరు చూపెట్టవా?
ఎందుకు చూపించా? నువ్వు అడిగినాక చూపెట్టా. ఎప్పుడు చూద్దాం?
ఓహో, మీ బావమరదల ముచ్చట చాలు కానీ అన్నం తిని ముందు.
బావా, నా మనసులో ఉన్న ఒక మాట నీకు చెప్పాలి.
ఇంకేమంటది, నిన్నే ఇష్టపడతాను బావా అని చెప్తే ఈ ముచ్చట నాకు తెలియదు అనుకుంటుగా. చెప్పు.
అబ్బా, ఈ ముచ్చట నీకు చెప్పాలని ఎంత టెన్షన్ పడ్డా బావా, నీకు తెలుసా?
చెల్లె పెళ్ళి ఎప్పుడు చేసుకుంటావే? సంబంధాలు చూడమంటావా?
అరే ఇప్పుడు కా జోలు ఎందుకే, చదువుకుంటుంది కదా, చదువుకోని కదా.
నీకేమైతుంది? నేను మా చెల్లెతోటి మాట్లాడుకుంటా, ప్రతిదానికి మధ్యలో దూరుతావు.
ఇప్పుడు అద్దు తీయక్క, గా విషయం వదిలేయ్. బావా, నాకు ఒక చిన్న పని చేసి పెడతావా?
నువ్వు అడిగితే పెద్ద గుట్టనైనా ఎత్తి పడేస్తా. చిన్న పని అంటున్నావు కదా, చెప్పు.
గుట్టలు పుట్టలు ఎత్తుడు అద్దు కానీ నా మనసులో ఉన్నాడు బయట ఉన్నాడు, పోదాం పా బావా.
దీపక్, దీపక్,
వీడా రేయ్, నా మాటలు ఆదర్శం అంటే కాదా? నీ నమ్మిన కాదా ముచ్చట్లను? నేను అనుకున్నది ఒకటి, ఇక్కడ జరిగింది ఒకటి. మొత్తం మీద నన్ను బకరగాన్ని చేసినారు.
మమ్మల్ని అర్థం చేసుకున్నందుకు thanks బావా. ఇక్కడ అక్కకు అక్కడ అమ్మ నాన్నకు నువ్వే చెప్పు, మేమిద్దరం లేచిపోతున్నాం. బాయ్ బావా.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి. నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలింది.
ఏమైంది గట్లున్నావు? ఇట్లా అంటే ఏమో సైగలు చేస్తావు. మా చెల్లేది
పోయింది,
పోయిందా? ఎటు పోయింది?
లేచిపోయింది.
లేచిపోయిందా? బాబో బాయో బాబో, కొంప ముంచిండు ఈ దొంగ మొక్కపోడు.
ఏడుకే ఏమైంది?
మెరుగు పెట్టిద్దా నన్ను నగలన్నీ కొంట పోయి ఏం చేసిండో ఏమో అక్క.
ఇంకెక్కడ బంగారం సెల్లే గంగలు కలిపిండు. ఆ నల్ల మొక్కపళ్ళు తాగిపిత్తుడు కాదే, వాళ్ళు ఏ రోడ్డు కాడ పాట ఆ రోడ్డు కాడ వాడతారు ఆ నల్ల మొక్కపళ్ళు.